అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, homecooking teluguకి స్వాగతం. ఈరోజు కోడిగుడ్డు లవర్స్ అందరికీ ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఇది మనం ఇంట్లో చేసుకునే కోడిగుడ్డు పొరుట్లో ఒక డిఫరెంట్ స్టైల్ అని చెప్పచ్చు. ఈ డిష్ చాలా పాపులర్ అయిన గార్లిక్ బటర్ ఎగ్స్, వెన్నతో వెల్లుల్లి ఫ్లేవర్స్తో చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి నేను 8 కోడిగుడ్లు తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలోకి పగలగొట్టి పెట్టుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు tea spoon red chilli flakes, 1 tea spoon సన్నగా తరిగిన వెల్లుల్లి వేసి బాగా విస్క్ చేసుకోవాలి. కోడిగుడ్డు మిశ్రమాన్ని బాగా కలిపిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కోడిగుడ్డు పొరుట్లా చేసుకోబోతున్నాం. దీనికోసం ఒక వెడల్పాంటి ప్యాన్ తీసుకుని దీంట్లో 1 టీ స్పూన్ నూనె, 2 క్యూబ్స్ బటర్ వేసి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి ముందుగా చేసి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని ప్యాన్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పొరుట్లా చేసుకోవడం స్టార్ట్ చేయాలి. మనం దీన్ని ఓవర్ కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్ది హీట్లోనే కోడిగుడ్డు కుక్ అయిపోతుంది. పొరుట్ని మరీ చిన్నగా కాకుండా మీడియంగా చేసుకోవాలి. పొరుటులా చేసుకోవడం అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తీసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు పొరుటుకి గార్లిక్ బటర్ సాస్ చేసుకోవాలి. ప్యాన్లో 5 బటర్ క్యూబ్స్ వేసి ఒక బౌల్ అంత తరిగిన వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి చాలా సన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడే ఫ్లేవర్స్ బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. మనకి ఒక క్రీమీ సాస్ టెక్స్చర్ కావాలి, అందుకనే ఎక్కువ వేయలేదు, జస్ట్ 1 స్పూన్ వేశాను. నెక్స్ట్ 1 కప్ అంత కాచి చల్లార్చిన పాలు వేయాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు చూస్తే సాస్ నెమ్మదిగా చిక్కపడుతుంది. సాస్ కాస్త చిక్కపడిన తర్వాత 1 టీ స్పూన్ ఇటాలియన్ సీజనింగ్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, కానీ ఇది వేస్తే మీకు ఫ్లేవర్స్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ సన్నగా తరిగిన కొత్తిమీర వేయాలి. గార్లిక్ బటర్ సాస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చేసి పెట్టుకున్న కోడిగుడ్డు పొరుటుని వేసుకుందాం. పొరుటు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి సాస్ మొత్తం గుడ్లుకి బాగా పట్టేట్టు చూసుకోవాలి.
butter garlic eggs బ్రహ్మాండంగా రెడీ అయింది. మీరు ఈ డిష్ని ఒట్టిగానే ఇలానే తినచ్చు, లేకపోతే ఏదైనా బ్రెడ్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేను ముందుగా చేసిన కోడిగుడ్డు రెసిపీస్ కొన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈ గార్లిక్ బటర్ ఎగ్స్ ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. తప్పకుండా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.